శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, శుక్రవారం, ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, చవితి రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, విశాఖ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. గత నలభై సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాసుల వారు ఈ రోజు చేసుకోదగిన పూజలు: గణపతి పూజని ఆచరించండి. గరికతో స్వామివారిని అర్చించండి. పూర్తి స్థాయిలో సంకటహర చతుర్థి వ్రతం చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. జిల్లేడు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. కొత్త వ్యక్తులు పరిచయమై మీరు చేపట్టిన కార్యక్రమాలకు గాను ప్రోత్సాహాన్ని ఇస్తారు. సన్మానాలు, సత్కారాలు పొందుతారు. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలు ఏర్పడతాయి. వృషభ రాశి. అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. సంగీత, సాహిత్యాలపై ఆసక్తి కలిగి ఉంటారు. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కోపతాపాలకు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. అనుకోని విధంగా స్వల్ప ధనలాభం పొందుతారు.
సింహరాశి, ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. మిత్రుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆత్మీయుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. కన్యారాశి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. తులారాశి, ప్రయాణాలలో అసౌకర్యం. మిత్రులు, సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ పరిచయస్తులు ఆర్థిక సహాయం అందిస్తారు. వృశ్చిక రాశి, కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలు సాగిస్తారు. ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయం తీసుకుంటారు. ఆధ్యాత్మిక పట్ల ఆకర్షితులవుతారు. ఉష్ణ సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. ధనస్సు రాశి, సన్మానాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. అధికారులతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. మకర రాశి, మిత్రులతో ఏర్పడిన విభేదాలు తీరుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. కుంభరాశి, మిత్రుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు కలిసి వస్తాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి, ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఊహించని సమాచారం ఆనందం కలిగిస్తుంది.